అపొస్తలుడైన పౌలు గారు కొలస్సీయులకు రాసిన పత్రిక నుండి రెండవ అధ్యాయము ఆరో వచనాన్ని నేను చదువుతున్నాను. మీరు బైబిల్ ఉన్నవారు చూడండి. కావున మీరు ప్రభు అయిన యేసుక్రీస్తును అంగీకరించిన విధముగా ఆయన యందు ఏరు పారిన వారై ఇంటి వలె కట్టబడుచు మీరు నేర్చుకొనిన ప్రకారముగా విశ్వాసమందు స్థిరపరచబడుచు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుటయందు విస్తరించుచు ఆయన యందుండి నడుచుకొనుడి. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, దయగల మా ప్రభా, నీ స్తోత్రాలు నాయనా. ఇదిగో ప్రభా, ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం అంతటా మీ దయను బట్టి, మీ కృపను బట్టి కొన్ని ఇబ్బందులుగా ఉన్నా, కొన్ని బాధలు వచ్చినా, కొన్ని నీరసాలు వచ్చినా, అనారోగ్యాలు వచ్చినా మీరే కాపాడి కనికరించి నాయనా ఈ ఇరవై నాలుగో సంవత్సరం అంతటా కూడా మమ్మల్ని నాయన చివరి వరకు నడిపించిన విధానం బట్టి తండ్రి మిమ్మల్ని స్తుతిస్తున్నాం. ఇదిగో నాయన, ఈ రెండు వేల ఇరవై ఐదులోనికి ఇంకా కొద్ది నిమిషాల్లో మేము వెళ్ళబోతుండగా ప్రభా, మీ చిత్తాన్ని బట్టి మీ తోడు మాతో ఉంచమని, సహాయం చేయమని, ఈ నూతన సంవత్సరంలో మేము ఎలా జీవించాలో, ఎలా నడుచుకోవాలో కొన్ని శ్రేష్టమైన మాటలు మీ దాసుల ద్వారా మాకు వినిపింపజేశారు. ఇదిగో నాయనా, నేను కూడా మీ పక్షం నిలబడ్డాను. మీ యొక్క ఆత్మతో నింపండి, అవసరమైన మాటలతో మా హృదయాలు నింపమని మా ప్రభును మా రక్షకుడైన యేసు నామములో ప్రార్థించి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. ఇక్కడ పౌలు గారు ఈ కొలస్సీ యొక్క పత్రికల నుంచి మాట్లాడుతున్నాడు. ఏమనంటే, కావున మీరు ప్రభు అయిన యేసు యేసును అంగీకరించిన విధముగా దేవుని యొక్క బిడ్డలమైన మనము యేసు ప్రభుని అంగీకరించాం. ఏమని అంగీకరించాం? ప్రభా, నీవు మా కొరకు పుట్టావు, మా కొరకు ఈ భూమి మీద కొన్ని కొన్ని దినాలు ఉన్నావు, మా కొరకు చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచి మాకు స్థలము సిద్ధపరచడానికి వెళ్ళావు ప్రభా అని మనం అంగీకరించాం. అంగీకరించిన మనము ఏం చేయాలి చూడండి. కావున మీరు ప్రభువైన యేసుక్రీస్తును అంగీకరించిన విధముగా ఆయన యందు ఏరు పారిన వారై అంటున్నాడు. అర్థం చేసుకోవాలి ఈ మాట. చూడండి, ఒక వేరు అలా పారుతానే ఉంటుంది, ఎక్కడ ఆగదది. ఒకవేళ ఆగిందనుకోండి, ఆ వేరు ఎక్కడైనా ఆగిందనుకోండి, అందులో పురుగులు చేరతాయి, కప్పలు చేరతాయి, పాములు చేరతాయి, ఆ తర్వాత పందులు దొల్లుతాయి, ఆ నీరు వాసన కొడుతుంది.
ఎప్పుడైతే నీరు ఆగిందో ఆగిన దాంట్లో చెడు కంపు వస్తుంది, చాలా ప్రమాదానికి గురవుతుంది. అందుకని అది ఏరు పారుతానే ఉందనుకోండి, ఎటువంటి వాసన కానీ, ఎటువంటి కప్పలు కానీ, ఎటువంటి పాములు కానీ అక్కడ నిలబడవు. కాబట్టి దేవుని పిల్లలమైన మనము యేసు ప్రభును అంగీకరించిన మనమందరము కూడా ఏరు ఎలాగైతే పారుతుందో నిత్యము మనము కూడా యేసు ప్రభులు అలాగ కొనసాగిస్తానే ఉండాలి. ఎక్కడ ఆగకూడదు. ఆగమా ప్రమాదం, ఆగమా చెడు వాసన కొడతాం, ఆగమా సాతానుడు మనలోనికి వెళ్ళిపోద్ది, ఆగమా దుష్ట శక్తులు మనలోనికి ప్రవేశిస్తాయి, ప్రార్థనకు రాకుండా ఆటంకపరుస్తూ ఉంటాయి. అందుకని యేసు ప్రభులు ఆగకు కొనసాగాలి. మీరు అర్థం చేసుకోవాలి ఈ మాట. అందుకని ఇక్కడ అంటున్నాడు, ఏమంటున్నాడంటే మీరు యేసు ప్రభుని అంగీకరించిన విధముగా ఆని అందు ఏరు పారిన వారే. ఏరు పార మన ఆత్మ జీవితం ఎక్కడ కూడా ఆగకూడదు. ప్రార్థనలో, వాక్యములో, ఏమండి ఆరాధనలో, రొట్టె విరచడములో, దేవుని సన్నిధికి రావటములో, ఏమండి స్తుతి కూటాలకు రావటములో, సువార్త కూటాలకు రావటములో, ఏమండి మరి అలాగే స్త్రీల కూటకు రావటంలో, నియమం కూటాలకు రావటంలో ఆగకుండా రావాలి. నిబంధన చేసుకోవాలి. ప్రభా ఇదిగోనైనా ఈ సంవత్సరం అంతటా కూడా కొన్ని కూటాలను ఎగ్గొట్టేశాను నేను, కొన్నిసార్లు నేను మీ సన్నిధిని నేను దొంగిలించాను. కారణాన్ని బట్టి నా ఆత్మకు శాంతి లేదు, నా మనసులో కుదురు లేదు, నేను నీకు దూరం అయిపోయాను నాయన అని ఎవరి యొక్క మనసులో ఈ భావాలు కలిగి ఉన్నారో యేసు ప్రభు సన్నిధిలో ఒప్పుకోవాలి. అందుకని మనం ఎలాగుండాలంటే యేసు ప్రభుని అంగీకరించడం ఒకంత అయితే ఆయన యందుండి మనము ఎప్పుడు కొనసాగుతూనే ఉండాలి. ఏరు ఎప్పుడు పారుతానే ఉంటుంది, ఎప్పుడు వెళ్తానే ఉంటుంది. ఆ నీ ఆ నీరు వాసన ఉండదు, ఆ నీరు మరి చెడు కంపు ఉండదు, ఆ నీటిలో ఎటువంటి బురదలు ఉండవు. ఎక్కడైనా ఆగిందంటే ఆ గుంటలోనికి అన్ని చేరతాయి అన్నమాట. అందుకని పౌలు గారు అంటున్నాడు, మనమందరం యేసు ప్రభుని అంగీకరించాం గనక యేసు ప్రభులో మనం అందరము ముందుకు కొనసాగాలి, ఆగకూడదు అంటున్నాడు. రెండవదిగా చూడండి, ఏరు పారిన వారై ఇంటి వలె కట్టబడుచు. చూడండి, మనం ఇల్లు కట్టుకుంటాం. మనం ఎన్ని దేశాలు తిరిగి వచ్చినా మన ఇల్లు మనం ఎక్కడ కట్టామో అక్కడే ఉంటుంది. ఎక్కడికైనా వెళ్తుందా? మనం లేదని కానీ చెప్పేసి ఇంకో ఇంటికి వెళ్తుందా? లేకపోతే ఇంకొకరి దగ్గరికి వెళ్తా? వెళ్ళదు. కాబట్టి మనం మన ఇల్లు ఎలాగైతే స్థిరంగా ఉందో మనం కూడా ప్రభువులు అలా స్థిరంగా ఉండాలి. ప్రభులో కట్టబడిన వారు స్థిరంగా ఉండాలి, కదలకూడదు.
అందుకని అంటున్నాడు, మీరు స్థిరులను అన్నాడు, స్థిరులను కదలని వారునై ఉండాలి అంటున్నాడు దేవుని వాక్యం. దేవుని పిల్లలు దేవునిలో ఏరు పారాలి అంటే కొనసాగుతూ ఉండాలి ఎప్పుడూను. రెండోదిగా స్థిరంగా ఉండాలి. అమ్మా అర్థమవుతుందా? మనము దేవుని అంగీకరించాము. అంగీకరించిన తరువాత ఆయన యందు ఏరి పారిన వారే ఉండాలి. రెండోదిగా ఇంటి వలె కట్టబడుసు మనం ఉండాలి. మూడవదిగా మీరు నేర్చుకొనిన ప్రకారముగా విశ్వాసమందు స్థిరపరచబడుచు స్థిరంగా ఉండాలి. బాబు, అయ్యా, అమ్మా, మనం ఏ వాక్యం అయితే మనం నేర్చుకుంటున్నామో ఆ వాక్యములో మనం స్థిరంగా ఉండాలి. చూడండి ప్రియులారా, ఇక్కడ అంటున్నాడు, మీరు నేర్చుకునిన ప్రకారముగా విశ్వాసమందు స్థిరపడాలి. చాలామందికి విశ్వాసం ఉండదు, విశ్వాసము లేకుండా జీవిస్తూ ఉంటాం. ఎందుకంటే విశ్వాసం ఉన్నవారము ఎప్పుడు దేవుల్లో పారుతానే ఉంటాం. ఏరు పారినట్లుగా మనం దేవుల్లో కొనసాగుతానే ఉంటాం. ఇల్లు కట్టబడినట్లుగా మనము స్థిరంగానే ఉంటాం. కానీ కొంతమందికి ఏం లేదంటే విశ్వాసం ఉండదు. అందుకనే నీ ముంకుటాలకి రారు, రొట్టు విరవరు, ఏమండి టయానికి రారు. ఓ తీర్మానం చేసుకుందాం, ప్రభా ఈ రెండు వేల ఇరవై ఐదులో నేను టయానికి వస్తాను ప్రభా, నా జీవితం ఆగకుండా కొనసాగిస్తాను నాయన. ఇదిగో ప్రభా, నేను ఒక ఇల్లు కట్టేవాడుగా ఉంటాను ఆయన, నా కుటుంబాన్ని నాయన నీలో కట్టబడేవాడుగా ఉంటాను నాయన, స్థిరంగా ఉంటాను నాయన. ఓ తీర్మానం చేసుకోవాలి, నిబంధన. బాబు మనం నిబంధనలు చేసుకోవాలి. ఈ రెండు వేల ఇరవై ఐదులోకి వెళ్ళిపోతున్నామంటే కాదు, ఈ రెండు వేల ఇరవై ఐదులో మనం ఎలా జీవించాలి. ఒకటే ప్రియులరా, ఏరు ఎలాగైతే నిత్యము పారుతుందో మన జీవితం కూడా అలాగే ఉండాలి. రెండవదిగా ప్రియులరా స్థిరంగా ఉండాలి. మూడవదిగా నేర్చుకున్న ప్రకారంగా ఆ మనము నడవాలి. ప్రియులారా, ఇక్కడ అంటున్నాడు, మీరు నేర్చుకున్న ప్రకారముగా విశ్వాసమందు స్థిరంగా ఉండాలి. అమ్మా, విశ్వాసములో మనం స్థిరంగా ఉండాలి. విశ్వాసములో మనం నిలకడగా ఉండాలి. విశ్వాసములో మనము ఆందోళన చెందకూడదు. విశ్వాసములో మనం బలపడాలి.
ప్రియులారా, ఇదిగో విశ్వాస వీరులను చూపిస్తాను చూడండి. హెబ్రీయులకు రాసిన పత్రికలో పన్నెండవ అధ్యాయంలో విశ్వాస వీరులు దేవుని యొక్క కృపలో చనిపోయిన వారు. పదకొండవ అధ్యాయములో అందరూ కూడా విశ్వాస వీరులే. అందుకని ఇక్కడ అంటున్నాడు పన్నెండులో, ఇంత గొప్ప సాక్షి సమూహం, వీళ్ళందరూ కూడా హతసాక్షులైపోయిన వారు, భక్తులైన వారు. అందుకని అంటున్నాడు, ఎంత గొప్ప సాక్షి సమూహము మేఘము వలె మనలను ఆవరించున్నందున మనము కూడా ప్రతి భారము సులువుగా చిక్కులు పెట్టి పాపమును విడిచిపెట్టి. సాతానుడు సులువుగా సిక్కులు పెడతాడు. మనం ఎక్కడైతే ఆగామో మనలోనికి వచ్చేస్తాడంతే. ఆగకూడదు, ప్రభులో మనం ఆగకూడదు. ఏదైతే ఇందాక పౌలు గారు చెప్తున్నాడు, ఫిలిప్పీయులకు రాసిన పత్రికలో చెప్పాడు దేవుని దాసులు, ఏదైతే మనకు లాభంగా ఉంటుందో, ఏదైతే మనకు లాభంగా ఉండి మా మనల్ని ఆకర్షిస్తుందో దాని గురించి ఏమన్నాడు తెలుసా? ప్రభు కొరకు నేను దానిని నష్టపరుచుకున్నాను. మన ప్రభు కంటే మనకేది గొప్పది కాదు. కాబట్టి దేవుని పిల్లలమైన మనము ఏరు పారినట్టుగా ఉండాలి. అంత మాత్రమే కాదు, మనము ఇల్లు కట్టబడినట్లుగా, ఇల్లు ఎలాగ స్థిరంగా ఉంటుందో మన జీవితం స్థిరంగా ఉండాలి. అలాగ స్థిరంగా లేకపోతే దేవుడు వాళ్ళని అస్థిరులు అంటున్నాడు, దేవుని రాజ్యానికి వారసులు కాదు అంటున్నాడు. ప్రియులారా, మనమందరము దేవుని రాజ్యానికి వెళ్ళాలి. ఎన్ని సంవత్సరాలు మనం ఎక్కడ ఉండం? మన ఇల్లు ఇది కాదు, మనం ఉండబోయేది అక్కడ. మనం అద్దె కొంపల్లో ఉంటున్నాం. అద్దింట్లో ఉన్నవాడు ఏదో ఒక రోజును లెగిసిపోయినట్టుగా మనము కూడా ఇక్కడి నుంచి ఓ రోజు మనం వెళ్ళిపోవాలి. అందుకని మన జీవితం ఎప్పుడు ఏరు పారినట్లుగా ఉండాలి, ఆగకూడదు. మన ఆత్మ జీవితం ఆగకూడదు. రెండవదిగా ఇల్లు కట్టబడినట్లుగా స్థిరంగా ఉండాలి. మూడవదిగా ఆయన అంటున్నాడు చూడండి, ఈ కొలస్సీయులకు రాసిన పత్రికలో మూడవదిగా ఏమంటున్నాడంటే, మీరు నేర్చుకొనిన మీరు నేర్చుకొనిన ప్రకారముగా విశ్వాసమందు స్థిరపరచబడుచు. దేవునికి మనం ఎప్పుడు కూడా కృతజ్ఞతాస్తుతులు చెల్లించి బద్ధులమై ఉన్నాం. ఎప్పుడు కూడా ఆయనకి కృతజ్ఞులుగా ఉండాలి. దయచేసి దేవుని పిల్లలమైన మనము మనము ఇంకా ఒక ఇరవై నిమిషాల్లో రెండు వేల ఇరవై ఐదులోనికి వెళుతున్నాం. కాబట్టి తీర్మానం చేసుకుందాం. ప్రభా, ఇదిగోనైనా నా ఆత్మ జీవితం నాకు దూరం అయిపోయాను, నీలో నేను కొనసాగలేకపోతున్నాను, నా ఆత్మ జీవితం అణగారిపోయింది, ప్రార్థన జీవితం లేదు, దేవుని మందిరానికి మానుకున్నాను, రొట్టె విరవటం మానుకున్నాను, నీకు దూరం అయిపోయాను ప్రభా, నన్ను క్షమించు ప్రభా, ఈ రెండు వేల ఇరవై ఐదులైనా సరే నీకు దగ్గరగా జీవిస్తాను ప్రభా అని తీర్మానం చేసుకోవాలి.
ఎప్పుడు వానికి దూరంగా ఉన్నామనుకో, ఏ క్షణములో ఎలాగుంటామో ఎవరికి తెలియదు. మనం ఒకవేళ దేవునికి వ్యతిరేకంగా ఏమైనా చేస్తున్నామా, విడిచిపెట్టేద్దాం. అందుకని అంటున్నాడు, సులువుగా సిక్కులు పెట్టి పాపమును విడిచిపెట్టి విడిచిపెట్టాలి. మన విశ్వాసమందు స్థిరంగా ఉంటే, కదలవారుగా ఉంటే, విశ్వాసమునకు కర్త మన ప్రభు ఎవరండి? విశ్వాసమునకు ఆయన ఎవరు? కర్త. మన జీవితాన్ని కొనసాగించేవాడు మన ప్రభు. కాబట్టి దేవుని పిల్లలమైన మనము ఆస్తుల కొరకు మనం పరుగులెడుతున్నాం, అంతస్తుల కొరకు మనం ఆరాటపడుతున్నాం, ప్రభు కొరకు ఆరాటపడట్లేదు. మనం దేవుని కొరకు మనం ప్రాయ ప్రయాసపడలేకపోతున్నాం ప్రియుల. అందుకని అంటున్నాడు ఫిలిప్పీయులకు రాసిన పత్రికలో చూడండి ఒక మాట. అపొస్తలుడైన పౌలు గారు ఫిలిప్పీయులకు రాసిన పత్రికలో ఒక శ్రేష్టమైన మాట పలికాడు చూడండి. ఒక మాట ఉంది, రెండవ అధ్యాయము ఇరవై ఒకటి చూడండి. రెండవ అధ్యాయము ఇరవై ఒకటి చదువుతున్నాను చూడండి. అందరూను తమ సొంత కార్యములనే చూసుకొనుచున్నారు కానీ యేసుక్రీస్తు కార్యములు యేసుక్రీస్తు కార్యములను యేసుక్రీస్తు కార్యములను చూడరు. అందరము సొంత కార్యములే. ఇక్కడ పని ఉందా రాయిబాబు అంటే అబ్బే అర్జెంటుగా మళ్ళీ ఇప్పుడే వచ్చేస్తాం. దేవుని పని కంటే మనము ఏ పని మనకు ముఖ్యమైనది కాదు ప్రియులారా. అందరూ తన సొంత కార్యములే చూసుకొనిచున్నారు కానీ ఆ యేసుక్రీస్తు కార్యములు ఎవరును చూడరు అని ఉంది ప్రియులారా. కాబట్టి దేవుని పిల్లలమైన మనము, పౌలు గారు అంటున్నాడు, నేను ప్రభు పనే నేను చేస్తున్నాను అంటున్నాడు ప్రియులారా. దేవుని పని చేస్తే దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు ప్రియుల. దేవుని మాట మనం వింటే దేవుని ఆశీర్వాదాలు మనం పొందుతాం. దేవుని మాట వినకపోతే దేవుని ఆశీర్వాదాలు పోగొట్టుకుంటాం మనం. తల్లిదండ్రులుగా మనం దేవునిలో మనం ఉంటే మన బిడ్డలు ఆశీర్వదింపబడతారు. కాబట్టి మరి దేవుని పిల్లలమైన మనము దేవుని పనులు కూడా చూడాలి. మన సొంత పనులు ఎప్పుడు ఉంటాయి.
కాబట్టి దేవుని ప్రియులైన మనమందరము కూడా ఇక్కడ అంటున్నాడు ప్రియులారా, ఏరు పారినట్లుగా ఉండాలి. ఆ రెండవదిగా విశ్వాసములో మనం స్థిరపడాలి. తర్వాత కృతజ్ఞత స్తుతులు చెల్లించుట యందు ఆ విస్తరించుచు. దేవునికి మనం ఎప్పుడు చెల్లించాలి కృతజ్ఞతాస్తుతులు? దాంట్లో మనం విస్తరించాలి. ప్రభా ఇదిగోనైనా నాకు గొప్ప మేలు చేసావు ప్రభా, ఇదిగో నా కొరకు నువ్వు చనిపోయావు, నేను చనిపోవలసిన దానికి బదులు నువ్వు చనిపోయావు ప్రభా, నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నా. కృతజ్ఞతాస్తుతులు చెల్లించటంలో విస్తరించాలి, మనం ఆగిపోకూడదు. తర్వాత అంటున్నాడు చూడండి, కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట యందు విస్తరించుచు ఆయన యందుండి నడుచుకొనుడి. ఎవరి యందు నడుచుకుందాం ఏమండి? ఆయన యందుండి మనమందరం నడుచుకోవాలి. ప్రియులారా ఆలోచన చేయండి, దేవుని పిల్లలు ఆయన యందుండి మనం నడుచుకోవాలి. సాతానులో ఉండి దేవునిలో నడవటం కాదు, బయట పాపం చేసి దేవుని మందిరంలో ఉండటం కాదు, లోకంలో జీవిస్తూ దేవుని మందిరంలో ఉండటం కాదు, ఆయన యందుండి మనం నడుచుకోవాలి. అర్థమైందండి? ఆయనలో ఉండి మనం ఏరుపారిన వారుగా ఉండాలి. ఆయనలో ఉండి మనము కృతజ్ఞతాస్తుతులు చెల్లించడంలో విస్తరించాలి. ఆయనలో ఉండి మనం ఇల్లు స్థిరపడినట్లుగా ఇల్లు కట్టివారమై ఉండాలి. అంతేగాని ఏదో కొత్త సంవత్సరంలోకి వెళ్ళిపోతున్నామని వచ్చి ఎఫ్ఎన్ఈఆర్ఎస్ అని ఇవన్నీ చెప్పేసుకుంటున్నా గొప్ప కాదు. ప్రభా ఇదిగో నాయనా నీకు నేను చాలా దూరంగా ఉన్నా, అనేక పర్యాలు నీ దాసుల ద్వారా నన్ను హెచ్చరిస్తున్నావు, కానీ నేను పక్కకు నెట్టేస్తున్నాను నీ మాటలు ప్రభా, దయతో నన్ను క్షమించు. ఓ మాట చూపించనండి, యిర్మీయా గ్రంథం చూడండి, ఏడవ అధ్యాయము ఇరవై నాలుగవ చూడండి, లేక ఇరవై మూడు చదువుతున్నాను చూడండి. ఏదనగా నా మాటలు మీరు అంగీకరించిన ఎడలా నేను మీకు దేవుణ్ణే యుందును, మీరు నాకు జనులై యుందురు, మీకు క్షేమము కలుగునట్లు నేను మీకు ఆజ్ఞాపించుచున్న మార్గం అంతటి యందు మీరు నడుచుకొనుడి. దేవుడు ఆజ్ఞ, నేను ఆజ్ఞాపించిన అంతటి యందు మీరు నడుచుకోండి. మీరు నేర్చుకున్న ప్రకారముగా క్రీస్తును ఆయన యందుండి నడుచుకొనుడి. మనం ఆయనలో నడుచుకోవాలి ప్రియుల. ఇక్కడ ఏమంటున్నాడు? మీకు క్షేమము కలుగునట్లు నేను మీకు ఆజ్ఞాపించుతున్న మార్గం అంతట యందు మీరు నడుచుకొనుడి. అయితే చూడండి ఇరవై నాలుగు, అయితే వారు వెనకపోయిరి, చెవి యొగ్గకుండిరి, ముందుకు సాగక వెనక తీస్తూ తమ ఆలోచనలు బట్టి తమ దుష్ట హృదయ కాఠిన్యమును అనుసరించి నడుచుచూ వచ్చిరి.
ఎవరంటున్నారండి ఈనాడు దేవుని మాటలు? ఎవరంటున్నారు? దేవుని మాటలు ఎవరి హృదయంలోనికి వెళ్తున్నాయి? దేవుని వాక్యం అంటే ఎవరికి భయం లేదే. ఏదో భయం మందుల్లో నన్ను చూపు నాలుగు మాటలు వింటారంతే, బయటికి వెళ్ళిన తర్వాత బలద్దూర్. ప్రియులారా, జ్ఞాపకం చేసుకోండి, దేవుడు మన కొరకు ఆయన చేసిన మేలు జ్ఞాపకం చేసుకోండి. దేవుడు మన కొరకు పడిన పాటలు ఆయన మనం అందరం జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే దేవుడు నేను మీకు క్షేమము కలుగునట్లు అంటున్నాడు. కాబట్టి దేవుని బిడ్డలమైన మనము మనం విస్తరించాలి, కృతజ్ఞతాస్తుతులు చెల్లించడంలో విస్తరించాలి. ఆ తర్వాత ఆయన యందు మనం అంగీకరించినట్లుగా ఏరు పారినట్లుగా మన జీవితం ఉండాలి, ఆగకూడదు ఎక్కడ కూడాను. ప్రియులారా, మీరు గమనించండి, పంతొమ్మిది వందల ఎనభై ఆరు నుండి ఈనాటి వరకు కూడా ఏరు పారుతానే ఉంది మాది, ఎక్కడ ఆగలేదు. దేవుని యొక్క కృపలు అలాగ వెళ్తానే ఉంటారు. అడ్డుబండలుగా సాతానుడు అడ్డుకుంటాడు. ఆడి నెట్టివేసి ముందుకు సాగితేనే దేవుని రాజ్యానికి మనం వారసులుగా ఉండగలం ప్రియుల. కాబట్టి దేవుని పిల్లలమైన మనము ఏం చేయాలంటే ఆ మనము ఏరి పారినట్లుగా ఉండాలి ప్రియుల. మన జీవితం ఎప్పుడు కూడా ఫిలిప్పీయులకు రాసిన పత్రికలు అంటున్నాడు చూడండి మాట, రెండవ అధ్యాయం పన్నెండవ వచనం చూడండి. రెండవ అధ్యాయం పన్నెండు, కాగా నా ప్రియులారా, మీరు ఎల్లప్పుడూ విధేయులున్న ప్రకారము నా ఎదుట ఉన్నప్పుడు మాత్రమే కాక మరి ఎక్కువగా నేను మీతో లేని ఈ కాలమందు భయముతోను వణుకుతోను మీ సొంత రక్షణను కొనసాగించుకొనుడి. కొనసాగించాలి, ఆగకూడదు. రక్షణ ఆగకూడదు. దేవుడు మనకిచ్చిన రక్షణను కొనసాగించాలి. ఆ ఎక్కడన్నా ఆగిందా పడిపోతామంతే. ప్రియులారా, ఎంతోమంది భక్తులు పడిపోయారు. దేవుని పిల్లలు మనం జాగ్రత్తగా ఉండాలి. పడిపోయే అవకాశాలు ఉన్నాయి ఎక్కువగా. సాతానుడు యవన మింగుదునా అని ఎతుకుచూ తిరుగుచూ ఉన్నాడు. ఆడికి మనము దొరకకుండా మన జీవితం ఏరిపారినట్లుగా ఉండాలి. అంత మాత్రమే కాదు, ఆ మన రక్షణని కొనసాగించాలి. ఏమంటున్నాడండి? ఎలా ఎలా కొనసాగించాలి? నేను మీతో లేని ఈ కాలమందు భయముతోనూ వణుకుతోనూ మీ సొంత రక్షణను కొనసాగించుకొనుడి. రక్షించబడ్డామండి, మరి కొనసాగిస్తున్నామా? ఆగిపోయావా?
రక్షించబడ్డాం, బాప్తిసం తీసుకున్నాం, కొనసాగుతుందా? కొనసాగుతుందా? ఆగిపోయావా? ఆగిపోతే రా ప్రభు దగ్గర క్షమాపణ క్షమాపణ పొందండి. ప్రభా ఇదిగో నాయనా, నేను నా రక్షణ భాగ్యం ఆగిపోయింది నాయన, నీకు నేను దూరం అయిపోయాను నాయన, నన్ను క్షమించు ప్రభా. తప్పిపోయిన కుమారుడు బుద్ధి వచ్చిందంట. ఆయనకి ఏమొచ్చింది చెప్పండి? ఏమొచ్చింది ఆయనకి? అమ్మా ఇలా చూడండి, ఆయనకి ఏమొచ్చింది? తప్పిపోయిన కుమారుడికి బుద్ధి వచ్చింది. బుద్ధి రావాలి మనకి, ఇంకా బుద్ధి రావట్లేదు అయ్యా. బుద్ధి వచ్చినప్పుడు ఆయన తండ్రిని అంటున్నాడు, ప్రభా ఇదిగోనైనా నీకు విరోధముగా నేను పాపం చేశాను, నీ కుమారుని అనిపించుకోవడానికి యోగ్యుని కాదు, నీ కూలివారిలో ఒకడుగా నన్ను పెట్టుకో, నేను ఆకలితో చచ్చిపోతున్నాను ఇక్కడ. పశ్చాత్తాపడ్డాడు. పశ్చాత్తాపడితే తండ్రి ఆమడ దూరంగా ఉండగానే కనికిరి పడి పరుగులు పరుగుల మీద వెళ్ళి మెడ మీద పడి ముద్దు పెట్టుకొని అతని ఇంటికి చేర్చుకున్నాడు. ఒకవేళ నువ్వు పశ్చాత్తాపడపోతే ఆయన ఇంటికి చేర్చబడవు, నరకానికి వెళ్ళిపోతావు. జాగ్రత్త దేవుని పిల్లలు, పశ్చాత్తాపడాలి. మనం పశ్చాత్తాపడతంలో దేవుడు మన మీద కనికరింపబడతాడు. కాబట్టి ఒకవేళ నువ్వు దూరం అయితేనే, ఒకవేళ దూరం అవ్వకపోతే నీ రక్షణను కొనసాగించు. నీ జీవితం ఏరుపారినట్లుగా ఉండాలి. అమ్మా బాబు అయ్యా, రక్షించబడ్డానంటే సరిపోదు, ఎడతెగక రొట్టె విరవాలి. అర్థమైందండి? ప్రతి ఆదివారం రొట్టె విరవాలి. రొట్టె విరిచి వారు టయానికి ముందుగా రావాలి. ముందుగా రాని వారు రొట్టె తీసుకుంటానికి అధికారం లేదు. వెనకాల వచ్చిన వాళ్ళు రొట్టె తీసుకునడానికి అధికారం లేదు, వాక్యం ఒప్పుకుంటలేదు. తీర్మానం చేసుకుందాం. ఈ సంవత్సరం ఈ రెండు వేల ఇరవై నాలుగులో ఉన్నాం, ఇంకా పది నిమిషాలు ఇరవై ఐదులోకి వెళ్ళిపోతున్నాం. ప్రభా ఇదిగో నాయనా, ఇదిగో నాయనా, మమ్మల్ని నాయన నీలో కొనసాగించేలా సహాయం చేయనాయన. సాతానుడు మమ్మల్ని వెనకలాగుతున్నాడు నాయన, సాతానుడు మమ్మల్ని పట్టుకొని పీడిస్తున్నాడు నాయన. మమ్మల్ని క్షమించు ప్రభా, నీలో కొనసాగే భాగ్యం దయచే ప్రభా. ఏరు పారినట్టుగా నాయన నీలో నీలో ఉండి నడిచే కృప దయచే ప్రభా అని ప్రార్థనలు చేసుకుందాం. ప్రార్థనలు చేసుకున్న తరువాత దేవుడు మనల్ని అందరినీ కనికరిస్తాడు. ప్రియుల, తప్పుపోయిన కుమారుడు ప్రార్థన చేసుకున్నప్పుడు దేవుడు అతన్ని కనికరించి తన ఇంటికి చేర్చుకున్నాడు. అలాగనే సుంకరి నేను పాపినని గుర్తించి దేవుని దగ్గర ఒప్పుకున్నాడు, పశ్చాత్తాపడ్డాడు. దేవుడు అతనికంటే ఇతను నీతిమంతుడుగా చేశాడు. జక్కయ్య, ప్రభా నేను ఎవరి దగ్గర అయితే అన్యాయంగా దేనినైతే తీసుకున్నానో ప్రభా నన్ను క్షమించు, వాళ్ళకి మరలా నాలుగంతలు ఇస్తాను ప్రభా అన్నాడు. నేను అన్నాడు. అప్పుడు నేడు ఇదిగో జక్కయ్య నీ ఇంటికి రక్షణ వచ్చింది, నువ్వు నా అబ్రహాము కుమారుడివే.
అతిక్రమములు దాచిపెట్టువాడు వర్ధిల్లడు, కానీ అట్లా ఒప్పుకొని ఇడిచిపెట్టువాడు కనికరము పొందుతాడు. జక్కయ్య కనికరం పొందాడు, సుంకరి కనికరం పొందాడు, ఆ మరి పట్టబడిన పాపత్రారు కనికరము పొందింది. అలాగనే ఆ మరి తప్పుపోయిన కుమారుడు కనికరింపబడ్డాడు. మరి మనము మనం అందరం కరెక్ట్గా ఉన్నామా? ఒప్పుకుందాం. అందరూ మన మోకాళ్ళు వేసుకొని కొద్ది నిమిషాలు ప్రార్థన చేసుకుందాం. అందరూ మౌనంగా ఉండి కొద్ది నిమిషాలు ప్రార్థన చేసుకుందాం. ఇప్పుడు మనల్ని కనికరించేలాగా మనం ఒప్పుకుందాం. ఎందుకో తెలుసా? ఆఖరికి ఒక మాట చదివి నేను ముగిస్తాను చూడండి, ముగించేద్దాం అనుకున్నాను. నెహెమ్యా గ్రంథము ఒక మాట ఉంది, తొమ్మిదవ అధ్యాయము. ఈ నెల ఇరవై నాలుగవ దినమందు ఇశ్రాయేలీలు ఉపవాసముండి గోను బట్టలు కట్టుకొని తల మీద ధూళి పోసుకొని కూడి వచ్చిరి. ఇశ్రాయేలీలు అన్యజనులందరిలో నుండి ప్రత్యేకింపబడిన వారై నిలబడి తమ పాపములను తమ పితరుల పాపములు ఒప్పుకొనిరి. మరియు వారు ఒక జాము సేపు తామునున్న చోటనే నిలబడి తమ దేవుడైన యెహోవా ధర్మశాస్త్ర గ్రంథమును చదువుచు వచ్చిరి. ఒక జాము సేపు తన పాపములు ఒప్పుకొనుచు దేవుడైన యెహోవాకు నమస్కారములు చేస్తూ వచ్చిరి. అందరూ మోకాళ్ళుండి ప్రార్థన చేసుకుందాం.